అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జయ గురుదేవ్, జయ గురుదేవ్, జయ గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, సాధకులారా, మనం ప్రస్తుతం శ్రీశైలంలో ఉన్నాము. శివరాత్రి బిజీ వల్ల వీడియో అందించడానికి కొంత సమయం పట్టింది. మళ్ళీ మీ ముందుకు నేను ఒక అంశం మీద మాట్లాడడానికి వచ్చాను. ఇవాళ మనం మాట్లాడుకునే అంశం షట్కర్మలు. షట్కర్మలు అంటే ఏమిటి, ఎవరు చేయవచ్చు, ఎవరు చేయకూడదు, వీటిని చేయడం వల్ల ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది, వీటిని చేయడానికి ఎలాంటి అర్హత మనకు ఉండాలి, వీటన్నిటి గురించి కూడా మనము చిన్నగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, షట్కర్మలు అని చెప్పేసి అని శాస్త్రం, తాంత్రిక గ్రంథాలు ఆరిటిని షట్కర్మలు అని చెప్పేసి అని అన్నది. అవి ముందుగా ఏవో చూద్దాం మనము. మారణం, ఉచ్చాటనం, విద్వేషణం, స్తంభనం, వశీకరణం, శాంతిపుష్టి. ఇక మీరు ఏది చేసినా కానీ దీనికి అన్వయించే ఉంటుంది. మనకు వీటిని మన భాషలో కూడా అంటారన్నమాట. ఎత్తేయడము, చెట్ల మీద లేపడము, అంటిల్ల చేయడము, కలపడము, పడి రాకుండా చేయడము, మంచి చేయడము, ఇట్లాంటివి చెప్తుంటారనమాట. వీటిని ఎవరు చేయవచ్చు, ఎవరు చేయకూడదు మనం చూద్దాం. ముందుగా మిత్రులారా, షట్కర్మలు వీటిని ఎవరు చేసినా కానీ వీళ్ళని శాస్త్రం నిషిద్ధ గురువులు అని చెప్పేసి అని అన్నదనమాట. నిషిద్ధ గురువులు ఇవి గురువు అనుమతితో చేయవలసినవి. ఇవి ప్రధానంగా ఒకరికి మనం మంచి చేయాలన్నా, ఎవరికి ఏదైనా చెప్పాలన్నా, ఏదైనా చేయాలన్నా కానీ మనకు గురు పరంపరతోటి అనుమతి ఉండాలి, గురుత్రయంతో మంత్రము ఉండాలి, ఆ విధి విధానం తెలిసి ఉండాలి, ఎవరెవరికి ఎలా ఎలా చేయాలి అని తెలిసి ఉండాలి, చేయదగ్గ స్థాయి ఉండాలి, ప్రధానమైంది మంత్రసిద్ధి ఉండాలి. వీటన్నిటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. మిత్రులారా, గురు పరంపర అనుమతి లేకుండా మీరు ఒకవేళ షట్కర్మలు చేసి ఉంటే, చేయాలి అనుకుంటే మీ జీవితాలు ఎలా ఉంటాయి అని చెప్పేసి అంటే ఆర్థికమైన కష్టాలు కావచ్చు, కుటుంబ కలహాలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, తప్పకుండా ఉంటాయి. చూడండి, ఆర్థికంగానన్నా ఆరోగ్యకరంగానన్నా కుటుంబంలో సఖ్యత లేకపోవడం. మీకు కూడా తెరంక జీవితం ఉంది కదా సాధకులారా, ఉన్నతికి వెళ్ళలేరు. మీ తపోశక్తి ఏదైతే ఉందో, మీకు దగ్గరికి ఏదైతే ఇచ్ఛాశక్తి పెరిగిందో అది ఆల్రెడీ షట్కర్మల్లో ఖర్చు అయిపోతుంది. మీకు గురువు అనుమతి లేకపోతే అసలు చేయడానికి అనుమతే లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. వీటి గురించి మనం కొంచెం మాట్లాడుకోనికి ప్రయత్నం చేద్దాం వివరంగా. ఒక్కొక్క మంత్రానికి ప్రయోగ ఉపసంహారాలు తెలిసి ఉండి, గురుత్రయంతో మంత్రం తీసుకొని గురు పరంపర ఉండి, అది ఎలా చేయాలి ఎలా చేయకూడదని తెలిసి ఉండి, అది కూడా ధర్మబద్ధం అయి ఉంటే తర్వాత తరం కూడా బాగుంటుంది. మీ గురుదేవులు మిమ్మల్ని కాపాడుతారు. లేదని చెప్పేసానంటే వంశనాశనం కూడా చేస్తుంది. కారణం ఏంటి అని చెప్పేసానంటే ప్రకృతి సహజంగా వారికి ఆ కర్మ అనేది బ్రహ్మ రాత వల్ల వచ్చేసింది అంతే. కర్మానుసారం వాళ్ళ వాళ్ళ గుణకర్మల వల్ల వాళ్ళక దోషం కావచ్చు, ఆ ఇబ్బందికరం కావచ్చు, ఏదైనా సరే వచ్చింది. ఇప్పుడు ఉదాహరణకు ఎవరికో ఒకరికి సంతానం జరుగుతలేదు, సర్పదోషాలు ఉంటాయి కదా, తర్వాత ఏదో ఇంకా చాలా ఇవి మళ్ళీ లోపలికి పోవద్దు అనమాట. చిన్నదే ఒకటే చెప్పేసి వదిలేస్తున్నాను. ఒకరి దగ్గరికి శాపము పాపము ఏదో ఒకటి ఉన్న తర్వాతనే వాళ్ళకు కర్మలు అనేటివి ఇట్లాంటివి ఎదురవుతాయి. వాళ్ళు ఇతపూర్వం చేసుకున్న కర్మ వల్ల ఇది వాళ్ళకు వచ్చింది. మీ దగ్గరకు వచ్చేసి ఆశ్రయించినప్పుడు మీరు చేస్తున్నప్పుడు ఆ కర్మ ఎక్కడ పోతుంది? మిమ్మల్ని వెంటాడుతుంది. మీ దగ్గర తపోశక్తి ఉంటే తపోశక్తి లాగుతుంది, లేదని చెప్పేసి అంటే అది మీకు అటాక్ అవుతుంది. లాజిక్ అర్థమవుతుంది కదా మీకు? మిమ్మల్ని అటాక్ అయిన తర్వాత నేను ఇంతకుముందుకు చెప్పిన అన్నీ కూడా మీకు పట్టేస్తాయి. అసలు షట్కర్మలు చేసి ఉండి పాడైపోయిన వాళ్ళు మంత్రసిద్ధి చేసుకున్న తర్వాత కూడా పాడైపోయిన వాళ్ళ గురించి కూడా ఒకసారి మీకు నేను చెప్తాను. అదే గట్టోళ్ళు చేస్తే ఎలా ఉంటుందో కూడా చెప్తాను, మీకు చెప్తాను, రెండు రకాలుగా చెప్తాను అనమాట. ఇద్దరు తపసిద్ధులే, ఎట్లా ఒకరు ఎట్లా ఉన్నతికి వెళ్ళిపోయారు, ఒకరు ఎట్లా ఖరాబ్ అయ్యారు కూడా చెప్తాను. ఈ షట్కర్మలు ఎట్లాంటిది అని చెప్పేసి అంటే వాళ్ళ దగ్గర ఉన్న కర్మ ప్రకృతిలోకి ఎక్కడైనా సరే బాగా గుర్తుపెట్టుకోండి, యోగాగ్నిలో మాత్రమే కర్మ దహనం అవుతుంది. జ్ఞానం వచ్చినప్పుడు మాత్రమే కర్మ దహనం అవుతుంది. లేదంటే ఒకరి పైనున్న కర్మ మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు అనుభవించాలి, లేకపోతే యోగాగ్నిలో దహనం చేసుకోవాలి. లేదని చెప్పేసి అంటే ఇంకే కదా విధి విధానంతో ప్రకృతి మీదకి మళ్ళించాలి. ఇప్పుడు ఒక ఆయనకు చాలా ఇబ్బందిగా ఉందయ్యా, ఇప్పుడు చిన్న చెప్తాను మీకు, ఒక కిటుకు చెప్తాను ఇవాళ. ఒకరికి ధన సంపత్తి ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నాయి, ధన సంపత్తి లేదు, దాన ధర్మాలు చేసిన పుణ్యం ఉంటేనే తప్ప మంచి భోజనం కానీ మంచి వస్త్రం కానీ దొరకదు. మరి ఇప్పుడు ఈ దాన ధర్మాలు చేసిన పుణ్యం లేకపోతే ఏం చేస్తాం మనము? ఒక 100 మందికో 10 మందికో 20 మందికో అన్నదానం చేయించినాం మనం. ఈ అన్నదానం చేసినప్పుడు రసం ఇప్పుడు ఈ శరీరానికి తప్పకుండా భోజనం అనేది పెడితేనే మనకు నిలుస్తుంది కదా. అంటే ఎవరో ఒకరు 100 మందిలో తింటే ఎవరన్నా ఒక్కరన్నా భయంకరమైన ఆకలితో ఉన్నప్పుడు వాళ్ళ క్షుద్బాధకు మనం చేసిన భోజనం వల్ల స్వస్థత చేకూరితే అది కోటి రెట్ల ఫలితంగా ఇతనికి సంక్రమిస్తుంది. ఒక్కసారిగా ఇతనికి పుణ్యఫలం వచ్చేస్తుంది. తర్వాత తర్వాత ఉన్నత స్థాయికి వెళ్ళిపోతుంటాడు. ఇతనికి పుణ్యఫలం పెరుగుతుంది కనుక ధన సంపత్తి, ధాన్య సంపత్తి ఇట్లాంటి లక్ష్మి ఇతన్ని వరిస్తుంది. అర్థం చేసుకోండి. మనము ప్రకృతిలో ఇప్పుడు ఒక దగ్గరికి వచ్చినప్పుడు మీరే చెప్పిరు అన్నదానం చేయమని చెప్పేసి చెప్పారు, ఆయన చేసిండు, ఆయనకు కలిగింది, ఆయనకు ధన సంపత్తి యోగం లేదు, మీరు చెప్పిరు కనుక ఆయన చేసిండు. ఈ కర్మ ఎవరికి వస్తుంది? మీరు చెప్పిరు కనుక ఆయన చేసిండు కనుక ఆ కర్మ మీరు అనుభవించాలి. ఒక లక్ష్మి ఆయనను వరిస్తలేదని చెప్పేసి అంటే కర్మానుభవం, పాపం అనేది ఉంది కదా. మీరు చెప్పినప్పుడు చేస్తేనేమో 100% మీకు ఆ కర్మానుభవము, చెప్పినప్పుడు చేయకపోతే పాప పర్సెంటు 50% కూడా వచ్చేస్తుంది. అందుకోసం చెప్పేసి అని సైలెంట్గా ఉండాలి. తపస్సు చేసినప్పుడు ఇచ్ఛాశక్తి పెరుగుతుంది, ప్రకృతి మీద పట్టు వస్తుంది. మీ ఇచ్ఛాశక్తి పెరిగినప్పుడు ప్రకృతి మీద పట్టు వచ్చినప్పుడు దాన్ని వాడుకోవద్దు, దానికి ఒక కాకిరెట్టలాగా చూడమన్నాడు జగద్గురు శంకరాచార్యులు. మహానుభావులు, తపోశక్తులు, ఉన్నతులైన మన గురు పరంపర గురుదేవులు, మన పూర్వీకులను చూస్తే ఒక రామకృష్ణ పరమహంస కావచ్చు, ఏ షట్కర్మలు చేశారండి? ఆయన అనుమాతం ఏదో ఆయన అర్చకత్వం లాగా కొన్ని రోజులు చేసుకున్నారు మహానుభావులు. తర్వాత పోయేసేసి పంచవటిలో సాధన చేసి ఉన్నతికి వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు మనం తలుచుకుంటున్నాం. ఒక త్రైలింగ స్వామి, ఆ మహానుభావులు ఎప్పుడైనా జయంగా చూసినామా మనం షట్కర్మలు? ఒక గురు రాఘవేంద్ర స్వామి, వీళ్ళందరూ కూడా తపోసిద్ధులు. వీళ్ళ గురించి ఒక్కొక్కరి గురించి చెప్పుకుంటా పోతుంటే మనకు అసలు సమయం సరిపోదు, సమయం మనకు సరిపోదు. ఇట్లాంటి మహాసిద్ధులు, మహానుభావులు షట్కర్మలుగా చేసినట్టు మనకు చరిత్ర ఏడ కనిపించదు కదా. లోక కళ్యాణం కోసం కొన్ని కర్మలు వీళ్ళు కూడా చేసారు, అది వేరే విషయం. లోక కళ్యాణం కోసం చేయడం వేరు, షట్కర్మలు మీరు చేయడం వేరు. ఒకరి దగ్గరకున్న కర్మను మీరు అనుభవిస్తున్నారు అని చెప్పేసి అంటే మీకు ఏ ఏ మంత్రానికి ఏ ఏ ద్రవ్యం వాడాలి, ఏ ఏ ద్రవ్యానికి ఏ ఏ మంత్రాన్ని ఉపయోగించాలి, ఏ ఏ కర్మకి ఎలాంటి బీజం వాడాలి, ఏ సమయంలో వాడాలి, ఎలాంటి విధానంతో వాడాలి, ఇవన్నీ కూడా మీ గురువులు మీకు నేర్పించినప్పుడు, మీకు అనుమతి ఇచ్చినప్పుడు మీరు చేయడానికి యోగ్యత. నాకు చాలామంది అడుగుతున్నారు, నేను ఇది చేస్తా అది చేస్తా, మేము దుకాణం పెట్టుకుంటాము. మిత్రులారా, నా దగ్గరికి ఎవరన్నా రావాలి అని చెప్పేసి అని అనుకుంటే ఇతపూర్వము వాళ్ళు ఎవరి దగ్గర కూడా మంత్రం తీసుకున్నా కానీ నేను సహాయం చేయను. అసలు ఎక్కడన్నా మంత్రాలు ఎవరన్నా తీసుకుని ఉంటే వాళ్ళ వాళ్ళ గురువునే ఆశ్రయించాలి, లేదంటే గురు శాపము వస్తుంది, గురు దోషం కిందికి వస్తారు, తర్వాత తరం ఇబ్బంది పడుతుంది. మీకు ఒకవేళ ఆ మంత్రం నుంచి మీకు ఇబ్బందికరంగా ఉంది, సరిగ్గా లేదంటే ఇంకొక భాగంలో మీకు ఏదైనా మంత్రాన్ని వదిలేసే విధానం చెప్తాను. మంత్రాలు మీకు మంచి చేయకపోతే ఆ మంత్రాలను ఎలా వదిలేయాలనే విధానం ఇంకొక భాగంలో చెప్తాను. మీకు మీరు జీవితం ఉద్ధరించుకోవాలి, ఉన్నతికి వెళ్ళాలి అనుకుంటే మాత్రమే నేను ఒక సాధకుడిగా సహాయం చేస్తాను, అంతే. నేను గురుస్థానంలో ఉండేసి మిమ్మల్ని నేను ఉద్ధరిస్తాను, మీ అన్ని కర్మలు తీసుకుంటాను, ఏం లేదు. ఒక మార్గం చూపిస్తాను, మీ నిజ గురువు దర్శనం మీకు అయ్యేటట్టు ఒక మార్గం చూపిస్తాను, మీకు మిత్రునిలాగా మాత్రమే నేను ఉంటాను. నేను ఇక్కడ వచ్చేసి నీకు గురువు స్థానానికి వచ్చి రావడానికి రాలేదు. నా సనాతన ధర్మంలో మంత్రశక్తితో ఉన్న ఈ సుసంపన్నమైన శక్తిని ప్రచారం చేసేసి, శివతత్వాన్ని ప్రచారం చేసేసి జీవన్ముక్తి కోసం వెళ్ళిపోవడానికి సహాయం చేయడానికి వచ్చిన సాధకుని మాత్రమే, మీతో పాటు నేను బాటలో ఉన్నాను అని చెప్పి చెప్పే సాధకుని మాత్రమే. నేను గురువు అని చెప్పేసి అని ఎక్కడ ప్రకటించుకోలేదు. అందుకనే బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా షట్కర్మలు మేము చేస్తాము మేము చేస్తాము అని చెప్పేసి అంటే మీకు సహాయము అందదు. మీరు చేస్తారా అయ్యా? మినిమం ఒక 3-4 సంవత్సరాలు సాధన చేస్తారా? కుటుంబానికి దూరం ఉండేసి ఏదైనా క్షేత్రంలో కావచ్చు, ఏ అడవిలో కావచ్చు ఉండి చేస్తారా మీరు? మిమ్మల్ని మీరు పరీక్షించుకుంటారా? మిమ్మల్ని మీరు నిగ్రహించుకుంటారా? అప్పుడు మీరు చేయడానికి ఎలిజిబిలిటీ వస్తుంది. మీ ఉద్యోగం మేము చేసుకుంటాం, మా వ్యాపారం మేము చేసుకుంటాం, మేము మా జీవితం గడుపుతాం, మళ్ళీ కానీ మేము అట్లా ఇది జ్యోతిష్యం మేము చెప్పేస్తాం, మేము ఇట్లా షట్కర్మలు చేస్తాం, ఏముండదు. ఏదో మీకు చేసిన ఇచ్ఛాశక్తితో కొన్ని రెండు మూడు పనులు అయితే తర్వాత మొత్తం ఉన్న కాడికి ఏముండదు. ఒక్కొక్క కర్మ చేయడానికి ఎంతెంత చేయాలో మీకు ఏం తెలుసు నాయన? గురు పరంపరలా ఎవరినో ఒకరిని పెడతారు అక్కడ లోక కళ్యాణం కోసం ధర్మబద్ధమైనవి చేస్తే. ఇప్పుడు ఎందుకని చెప్పేసి అంటే ఏ భూతావేశమో ఎవరికో ఉంది, ఏ పిశాచగ్రస్తమో ఎవరికో ఉంది, ఏ ఇంటికో ఎవరికో ఉంది, ఏదో ఒక మూర్ఖుడి వల్ల వాళ్ళ ఇంటికి ఇబ్బంది వచ్చింది. దాంట్లో కూడా ఒకడు మూర్ఖుడు ఉంటే ఒకరు మంచోళ్ళు ఉంటారు ఇంట్లోనే, ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడతారు కనుక అలాంటి స్వస్థత చేకూర్చడానికి నిషిద్ధ గురువు అవసరమే. శాస్త్రం ఏది కూడా ఉచితంగా ఉత్తగా ఏమి ఇవ్వదు. శాస్త్రంలో ఏదైనా కానీ ఒక ధర్మబద్ధంగా వెళ్తే ఏదైనా కానీ మంచిదే, కానీ ధర్మం అనేది ఉండాలి. మీరు ధనానికి వ్యామోహానికి వెళ్ళి మీరు ధనాని కోసం అని చెప్పేసి అని ఇష్టం వచ్చినట్టు క్షుద్రక్రియలు కూడా చేయడం వల్ల ఇంకేముండదు, తరం ఉండదు, పోతుంది. తరం ఉండకుండా పోతుంది, అర్థం చేసుకోండి. షట్కర్మలు అంత ప్రమాదకరమైనవి. చూడండి, ఇవి చేసే వాళ్ళని నిజ గురుతత్వంతో గురుత్రయంతో మంత్రం చేయడానికి షట్కర్మలు చేయడానికి అనుమతి లేని వాళ్ళు చేసి వాళ్ళ జీవితాలు ఎంత ఖరాబ్ అయి ఉంటాయో చూడండి. ఒకసారి చరిత్ర పరిశీలించండి మీరు.
పరిశీలించిన తర్వాతనే మీతో నాతోటి మాట్లాడండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రమాదకరమైన కర్మలు ఎవరు పడితే వాళ్ళు చేయడానికి లేదు. మీరు ఉన్నతికి వెళ్ళాలి అని చెప్పేసి అంటే ఇప్పుడు మీరు ఈ షట్కర్మలు చేయడం వల్ల తపోశక్తితోటి మీకు ఇచ్ఛాశక్తి పెరిగినప్పుడు జరుగుతాయి. కానీ అక్కడే ద్వారం దగ్గరనే ఆగిపోతారు, ఇంకా లోపడే రారు. మీకు మీ అల్టిమేట్ ఏంది? ఒక దేవీ దేవతలతోటి మీరు ఆ దేవీ దేవతలతోటి మీరు కలిసిపోవాలి. నాలుగు రకాల ఏదో ఒక మోక్షాన్ని మీరు మీ టార్గెట్ అయి ఉండాలి. ఎవరికో చేయాల్సిన కర్మ ఎందుకు మీకు? మీ తపస్సు అయితే ఎంత తపస్సు చేసేసి ఆ శక్తిని పెంచుకుందామని చెప్పేసి అనుకున్నారా మీరు? మీరు ఈ మాయలు ఎందుకు పడుతున్నారు? ఆ మాయలు ఎందుకు పడుతున్నారు? నీ సంకల్పాలతో అయితే ఏదో ఒక కర్మ రూపకంగా ఉంది కదా, అందుకోసం కదా ఈ శరీరం ఉంది. నువ్వు శూన్యంగా ఏం లేవు కదా, నీకు పాపం ఉంది, పుణ్యం ఉంది, ఎక్కడ పోవాలి అది? ఎవరి కోసం నీకెందుకయ్యా? ఈశ్వరుడు చూస్తలేడా? ఈశ్వరుని పిల్లలే కదా వీళ్ళందరూ. ఈశ్వరుడు చూస్తలేడా? ఎవరెవరికి మరి ఒకరొకరికి మంచిగా ఉంది, ఒకరొకరు చెడగా ఉంది, ఎందుకు ఆయన ఎందుకు కూర్చున్నాడు? ఈశ్వరుడే సైలెంట్గా ఉన్నప్పుడు నువ్వెవరు చెప్పడానికి? నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడానికి సాధన చేయమని చెప్పేసారంటే సమయానికి మర్యాద ఇచ్చి ఈ భాగాన్ని ఇంతటితో ముగిస్తున్నాను మిత్రులారా. మరో భాగంలో మరో విషయంతో మీతో మాట్లాడడానికి ముందుకు వస్తాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమః శివాయ.